అపవాది, దుష్టుడైన అపవాదిని ఎదిరించాలంటే, జయించాలి అంటే, వాడు ఏడు త్రోవలు పారిపోవాలి అంటే బైబిల్ చెప్తూ ఉంది, మన దిక్కు ఆయనే. హల్లెలూయా. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పుడు, మన జీవితంలో ఏది సంభవించినా మనం ఏ దిక్కు కోరుకోవాలి? ముందే చెప్పాను కదా, మాకేం నాలుగు దిక్కులు ఉన్నాయి. వెతుకుతా ఉంటారు. ఏమి వెతుకుతా ఉంటారంటే, ఈ దిక్కు వెళ్తే, లేకపోతే ఆ దిక్కు వెళ్తే, లేక ఈ దిక్కు వెళ్తే, ఈ దిక్కు వెళ్తే గినా అని దిక్కులు వెతుకుతూ ఉంటారు. లేకపోతే సేవకులు వెతుకుతూ ఉంటారు. ఏ సేవకుడు కాడికి పోతే గినా నాకు ఆదాయం వస్తుందో, ఆదాయం వస్తుందో, ఆయన ప్రార్థన చేస్తే ఆదాయం దొరుకుతుందని సేవకులను, సంఘాలను వెతుకుతూ ఉంటారు. అక్కడికి వెళ్తే గినా ఓ జనాలు దండిగా ఉన్నారు, ఇక్కడ జనాలు దండిగా ఉన్నారంటే యేసు ప్రభు ఉన్నాడు. యేసు ప్రభు ఎక్కడ ఉంటాడండి? జనాలు ఉన్న కాడ ఉంటాడా? జనాలు లేని కాడ ఉంటాడా? ఎక్కడున్నాడు యేసు ప్రభు? బైబిల్ ఏమైనా ఉందా? జనాలు దండిగా ఉన్నారు కాబట్టి యేసు ప్రభు ఉన్నాడు, జనాలు లేరు కాబట్టి యేసు ప్రభు లేడు అని బైబిల్లో ఉందా? బైబిల్లో రాయబడిన మాట ఏంటి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ఏకీభించుదురో వారి మధ్యలో నేను ఉంటాను. హల్లెలూయా. అంటే మనకు ఏదైనా ఆపద సంభవించినప్పుడు మనం కోరుకోవాల్సిన దిక్కు ఏంటి? యెహోషాపాతు దేవుని సన్నిధికి వచ్చి అదే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, ఈ శత్రువుడు జయించడానికి మాకు శక్తి చాలదు, సరిపోదయ్యా, కనుక మాకు దిక్కు నీవే, నీవే. చాలామంది అంటూ ఉంటారు, ఇంట్లో ఒక బాగా పనిచేసే వ్యక్తి పుటక్కిన పోయాడు అనుకో, అమ్మా ఇంటికి పెద్ద దిక్కు పోయినాడమ్మా.
ఆ దిక్కులన్నీ మధ్యలో పోయేటివి. ఏ దిక్కు? పెద్ద దిక్కు, చిన్న దిక్కు, నడిపి దిక్కు, డబ్బు దిక్కు, ధనము దిక్కు, ధాన్యము దిక్కు, వ్యాపారం దిక్కు, పొలము దిక్కు. అంటే దిక్కు అనగా వీటి నాకేం ఇవి ఉన్నాయి కదా, ఉద్యోగం ఉంది కదా, వ్యాపారం ఉంది కదా, పొలం ఉంది కదా, నా యజమానుడు ఉన్నాడు కదా, నా భార్య ఉంది కదా, నా భర్త ఉన్నాడు కదా, నా తల్లిదండ్రులు ఉన్నారు కదా, నా పిల్లలు ఉన్నారు కదా, నాకేం? పిల్లలకు దిక్కు తల్లిదండ్రులు అనుకుంటున్నారు. తల్లిదండ్రులు నా పిల్లలే నాకు దిక్కు అనుకుంటున్నారు. భార్య అనుకుంటుంది నా భర్తే నాకు దిక్కు, భర్త అనుకుంటున్నాడు నా భార్య నాకు దిక్కు అనుకుంటున్నారు. అయితే యెహోషువ ఇలాంటి ఆలోచనకి వెళ్ళలేదు. ఇలాంటి థాట్స్ యెహోషువకు రాలేదు. యెహోషువకు వచ్చినటువంటి థాట్ ఏంటంటే ఉపవాస దినమును చాటించాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. చాటించుకోవాలి. ఎందుకంటే మనకు ఎక్కడి నుండి సహాయం వస్తుంది? ఏ వైపు నుండి మనకు